మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పేరే ఖాకి కిడ్స్ అనేది పెట్టిర్రు అంటే కాకి డ్రెస్కున్న పవర్ మీరందరికీ కూడా తెలుసు. నేను అనేక సందర్భాలు చెప్తా. చిన్నప్పుడు పిల్లలు మారాం చేస్తే ఆగ పోలీసు వస్తే అని చెప్పంటే ఆగేటువంటి సందర్భం. అంటే కాకి డ్రెస్కున్నంత పవరు, ఆ కాకి డ్రెస్కున్నంత పవర్ మనం చిన్నప్పటి నుంచే గౌరవం కావచ్చు, భయం కావచ్చు, బిడియం కావచ్చు, ఏదేమైనప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క కాకి డ్రెస్ వేసుకున్న హోంగార్డు ఉన్నా అక్కడ సభ సజావుగా జరగడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భం, ఉన్నటువంటి పరిస్థితి మనం పోలీసుకి ఇచ్చే గౌరవం మన చట్టంలో రాసుకున్నటువంటి సందర్భం మనం అందరం కూడా గమనిస్తున్న సందర్భంలో మరి ఇక్కడ పోలీస్ శాఖ వారు ఈ పేరే ఖాకి కిడ్స్ అని మీ ద్వారా జరుగుతున్న జరగబోతున్న మోసాలను ఏ విధంగా అరికట్టాలి, వాటిని ఏ విధంగా సమాజంలో ఉన్నటువంటి వారికి తెలియజెప్పాలి, ప్రధానంగా మన ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా చెబుతూ సమాజ హితం కొరకు సమాజంలో పెరిగిపోతున్నటువంటి నేరాలను ఘోరాలను అరికట్టడంలోనూ మరి పోలీస్ శాఖకు సంబంధించి ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఒకరొకరికి ఈ అంశంలో ట్రైనింగ్ ఇచ్చి ఈ జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజ్ కానీ, అగ్రికల్చర్ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలలో కూడా అవేర్నెస్ క్యాంపుగా వచ్చి ఇటీవలనే గ్రామాల్లో కూడా పోలీస్ శాఖ వారు గ్రామ సభలు ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పుడు చైతన్యపరిచే విధంగా, అంటే సామాజిక రుగ్మతలు రూపుమాపడంలోనూ, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలోనూ, బాల్య వివాహాలు అరికట్టడంలోనూ కేవలం శాంతి భద్రతలకు సంబంధించినటువంటి పరిరక్షణ కాకుండా ఆ అంశం ఒకటి చూస్తూనే ఇతరత్ర కూడా పోలీస్ శాఖ ప్రజలకు చేరువ కావడానికి ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో ముందుకు పోతూ, ఒకప్పుడు పోలీస్ స్టేషన్ రావాలంటే భయపడే రోజులు ఆనాడు నక్సలిజం ఉన్నటువంటి సందర్భంలో, ఎందుకంటే అటు పోతే పోలీస్ ఇన్ఫార్మర్ అని, లేదు ఇటు పోతే నక్సల్కి సంబంధించిన ఇబ్బందులు అని చెప్పని పోలీసులు దూరంగా ఉన్నటువంటి రోజుల నుంచి ఈరోజు పోలీసులే నేరుగా ప్రజల దగ్గరకు వెళ్ళి మేము సేవ చేయడానికి ప్రభుత్వ పక్షాలు ఉన్నాం, శాంతి భద్రతలు కాపాడడం కాకుండా ఇంక ఇతరత్ర సమస్యలు అని చెప్పని అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక అవగాహన సదస్సులతో పాటు ఇంతకుముందు అన్నట్టుగా సామాజిక రూపుమాపే క్రమంలో ఈరోజు అనేక సేవాభావంలో కూడా ఈరోజు క్రీడాకారులకు సంబంధించినటువంటి ఆటల పోటీలు నిర్వహిస్తూ ప్రజలకు దగ్గర అయ్యేటువంటి కార్యక్రమం కానీ, పేదలకు వైద్యపరంగా సేవలు అందిస్తూ ఇంకా ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ వారికి లేని వారికి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం, అంటే సామాజికంలో లేని వారికి అపన్నస్తం అందించేటువంటి కార్యక్రమాల్లో ఇక్కడ ఉన్నటువంటి రాజన్న పోలీసు మరి చాలా ముందుకు పోతా ఉంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇప్పటికి నేను అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. నిఘా నేత్రాలు కూడా ఉండాలని చెప్పని అనేక ప్రాంతాల్లో అనేక మంది అంటే దేవస్థానం రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి వారి సహకారం కానీ ఇతరత్ర గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దల సహకారం తీసుకుని కూడా అనేక నిఘా కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఒక కెమెరా ఉంటే 1000 మందితో సమానంగా. మొన్న రాజన్న ఆలయంలో ఒక పాప తప్పిపోతే, పాపను పట్టుకొని పోతే తప్పిపోతే అనేదానికంటే ఆ పాపను తీసుకొని వెళ్తే చేస్తే మహబూబాబాద్లో దొరికి మంచి పేరు వచ్చింది రాజన్న పోలీసుకు, sircilla పోలీసుకు. అందులో అంటే ఆ విధంగా ఈరోజు పోలీస్ పరంగా చేసేటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మారుతున్నట్టు, అంటే నేరాలు ఘోరాలకు సంబంధించిన అంశాలు మనం ప్రతిరోజు పత్రికలలో కూడా చూస్తున్నాం అక్కడక్కడ. అంటే సినిమాలు చూసి చెడిపోతున్నారా, లేకపోతే నూతన టెక్నాలజీని ఏ విధంగా దొంగతనాలు కానీ ఇంక ఇతరత్ర ఏ విధున్నప్పటికీ కూడా కొత్త కొత్త పద్ధతుల్లో సైబర్ నేరాలు, ఇప్పుడు సైబర్ క్రైమ్కు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఈరోజు మనం ఒక ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి లాంటి వారిని కూడా ఏర్పాటు చేసుకోగలిగిన పోతున్నామంటే ప్రభుత్వాలు చేస్తున్నాయంటే ఆ స్థాయిలో కూడా మోసాలు జరుగుతాయి. బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు, బాగా చదువుకున్నవాడు కూడా మోసం చేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నటువంటి దాన్ని కూడా గమనించే విధంగా మనం ఏ విధంగా మోసపోకుండా ఉండాలని చెప్పని ఈనాటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. ఈ మధ్యలో బహుశా నెల రోజులు చూస్తున్నాం, మనం ఎవరికైనా ఫోన్ చేస్తే ఇదే వస్తుంది. ఎవరికైనా మీకు ఫోన్ చేసినప్పుడు వివరాలు ఉంటే చెప్పకండి చెప్పని కాలర్ టోన్ అనుకుంటా, ముందుగా రింగ్ రాకుండా కాలర్ టోన్లో కూడా ఇదే వస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా ఈ విధంగా ఫోన్ చేయొచ్చు అని చెప్పని. దానికి మీరు మీ నెంబర్ చెప్పద్దు, ఓటీపీ నెంబర్ కూడా ఇవ్వద్దు, బ్యాంక్ నేను పలానా బ్యాంక్ నుంచి మాట్లాడుతుందని చెప్పి తప్పిపోయి అతను చెప్పేసి ఇమీడియట్లీ ఆ ఖాతాలో డబ్బంతా గుంజేస్తున్నారు. ఓ రిటైర్డ్ ఎంప్లాయీ ఉంటే పాపం ఏదో నిజమే కావచ్చు అని చెప్తే ఆయన దగ్గర ఉన్న 5 లక్షలు 6 లక్షలు ఇప్పుడు బ్యాంకులో ఉన్న డబ్బు కూడా వాళ్ళు గుంజేస్తున్నట్టుగా సందర్భాన్ని కూడా చూస్తున్నట్టు. ఇంతకుముందు డిఎస్పీ గారు ఒక మాట అన్నాడు వీడియో కాల్ సంబంధించి. నేనైతే వీడియో కాల్ ఎట్టి పరిస్థితులు మాట్లాడా. నేను నా ఊహ తెలిసినప్పటి వీడియో కాల్ అంటే ఎట్టి పరిస్థితుల ఎవరైనా వీడియో కాల్ రమ్మంటే రాను. నాకు అన్న ఈరోజు పుట్టినరోజు ఉందన్న వీడియో కాల్ వచ్చి శుభాకాంక్షలు చెప్పండి అన్న, మీ వీడియోని తీసుకుని పెట్టుకుంటే అంటే నేరుగా వస్తే తప్ప వీడియో కాల్ మాట్లాడని చెప్పి, అంటే దానివల్ల మనం ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలని చెప్పినటువంటి కార్యక్రమంలో భాగంగా వీడియో కాల్ వీలైనంత దూరంగా మీరు కూడా ఉండాలి, మీ ఇంటి పాది ఉండాలి, బయట కూడా చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. అదొక వ్యసనంగా మారేటువంటి సందర్భంలో అందరూ మంచి వాళ్ళుగా ఉండరు. కాబట్టి వీడియో కాల్ అనేది దానికి ఒక జూమ్ మీటింగ్లో పాల్గొంటే మేము అంటే అందరు ఆఫీసర్స్ ఉన్నారు కానీ వీడియో కాల్లో మాట్లాడడం కోసం ప్రయత్నం చేయకుండా ఉంటేనే మంచిది. సైబర్ నేరగాళ్లకు చాలా దూరంగా ఉంటే మంచిది. మన యొక్క గోప్యత అనేది పాటించాలి. మనం చిన్నప్పుడు కూడా చదువుకుంటేప్పుడు చెప్తారు, గోప్యత అనేది కూడా అత్యవసరం. మనకు సంబంధించిన పర్సనల్ అంశాలను కూడా వీలైనంత తక్కువగా ఎదుటి వాళ్ళ దగ్గర మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఎలాంటి నేరాలకు అవకాశం ఇవ్వకుండా ఎలాంటి చేయకుండా మీరందరూ కూడా చక్కగా నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ వయసులోనే మంచి ఏది చెడు ఏది అని తెలుసుకుంటే భవిష్యత్తులో కూడా మరి బాగుంటుంది, సమాజం కూడా అభివృద్ధి పథంలో పోవడానికి బాగుంటుంది. కాబట్టి మంచిని స్వీకరించి చెడును వదిలేస్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో మీరందరూ కూడా మరి ఇలాంటి క్లాసులలో ఈ పోలీస్ శాఖ ఏర్పాటు చేసినట్టు దానిలో రావడం, ఈ సంబంధించింది మీరు వినడం, ఈ విన్నది నలుగురు చెప్పేటువంటి కార్యక్రమం చేసేటువంటి పరిస్థితిని మరి తీసుకురావడం అనేది చాలా మంచి కార్యక్రమంగా నేను ఈ సందర్భంగా భావిస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ విద్యార్థులు మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా.